ఇదే చెప్పారు ఇక్కడ, కంసుడికి లేదు జ్ఞానం. అతని జీవితాన్ని చదివితే నీవు జ్ఞానవంతును అవుతావు అంటున్నాడు. ఎలా అవుతాం? అతడు తప్పులు చేసి చెడిపోయాడు. నేను ఆ తప్పు చేయకూడదు అనుకుంటే జ్ఞానవుతాడు. ఇది తేడా. ఎంత ప్రమాదకరమైన ధోరణి వైపు వెళ్ళిపోతాడంటే అంత ప్రమాదకరమైనటువంటి ధోరణికి వెళ్ళిపోతాడు. అందుకే కంసుడి చరిత్ర చదవాలి, వినాలి. విని దాని నుండి ఏమి నేర్చుకోవాలనో నువ్వు నేర్చుకోవాలి. అతడు చేసిన పని ఏదీ గొప్పది కాదు. వాస్తవానికి అంటే రాబోయే కాలంలో రావచ్చేమో అనిపిస్తుంది ఒక మాట అంతర్ముఖంగా. ఏమిటంటే ఈ కంసుడు, రావణాసురుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, హిరణ్యకశిపుడు, మనకి ఇంకా వాలి, ఇలాంటి వాళ్ళందరి చరిత్రలో ఒక బుక్లెట్ రావాలి. వాస్తవానికి నిషేధించబడ్డాయి కానీ ఇది రావాలి. వస్తే వీళ్ళ చరిత్ర చదివి ఓహో వీళ్ళు ఇలా ప్రవర్తించి ఇంత దారుణమైన చావు చచ్చారా, ఛీ నేను అలా బ్రతకకూడదన్న జ్ఞానం వస్తుంది మనుషుడికి. ఎందుకు? కలియుగములో చెడు నుండి మంచి మంచి నేర్చుకుంటాడు తప్ప మంచిని చదివి మంచి వైపు వెళ్ళట్లేదు మనిషి. మంచి ఇలా వింటున్నాడు, ఇలా వదిలేస్తున్నాడు. వస్తుందేమో కలియుగంలో తప్పకుండా ఇలాంటిది జరుగుతుంది అనిపిస్తుంది. ఇలాంటి వారి వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి కంసుడు లాంటి వ్యక్తులు అంతటా ఉన్నారు. అటువంటి వ్యక్తి తన మన ప్రవృత్తిని మార్చుకోనంత కాలం వాడు కృష్ణుడు కాలేడు. చాలా మంది ఏమంటారంటే నేను కృష్ణుల్లా ఉండాలనుకుంటారు, కానీ ఒక్కరు ఉండరు. ఒకసారి కంసుడు చరిత్ర చదువు, అప్పుడు అనుకుంటాడు అబ్బో కంసుడులా బ్రతకద్దండి, ఛీ పరమదరిద్రమైన జీవితం, వాడు చేసినవన్నీ చండాల పనులే, నేను అలా చెయ్యను అన్న జ్ఞానం వస్తుంది కలియుగంలో ఇప్పుడున్న మనుషుల యొక్క మనస్తత్వానికి. కానీ కృష్ణుని చరిత్ర చదువుతున్నారు. దేన్ని చదువుతున్నారు? ఓ ఆ మహాత్ముని చరిత్ర చదివితే పుణ్యం వస్తుందట, పా వినద్దాం. కానీ ఆ మహాత్ముడు ఆచరించినటువంటి ఒక్కటి ఆచరించరే, ఒక్క పనైనా ఆచరించరే. ఇక్కడ కంసుడు రాత్రి నిద్రపోయి ఉదయమునే తన మంత్రులను పిలిచాడు. అంటే కంసుడు యొక్క మనస్తత్వాన్ని మనుష్యుడికి అన్వయించి మాట్లాడాడు గురువుగారు. ఇన్ని ఆలోచనలతో ఉన్నవాడు కంసుడు ఆ రాత్రి నిద్రపోయి ఉదయమునే తన మంత్రులను పిలిచాడు. పిలిచి సహవాసం అనేది జీవితంలో ఒక మలుపు తిప్పుతుంది. సహవాసం ఉండాలి, కానీ ఎవరితో సహవాసం ఉండాలి అంటే అది నీ అంతర్ముఖాన్ని బట్టి ఉంటుంది, నీ ఆత్మ విమర్శను బట్టి ఉంటుంది. నేను సహవాసం చేస్తా ఎవరితో? చెడ్డవాడితో సహవాసం చేస్తాను. తినేవాడితో, తాగేవాడితో, లంగ పనులు చేసేవాడితో, దొంగ పనులు చేసేవాడితో నేను సహవాసమే చేస్తాను. కానీ వాడిని అనుసరించను. ఇది నా వ్యక్తిత్వం.
ఇంకో మహానుభావుడు ఉంటాడు, అయ్యా నేను అలాంటి సత్పురుషుల సాంగత్యం చేస్తానంటాడు. కానీ సత్పురుషుడు ఆచరించిన రీతిలో ఒక్కటి ఆచరించడు. అన్నీ కూడా అజ్ఞాని చేసేటువంటి ఆలోచనలు ఎలా ఉంటాయి అలానే ఉంటాయి. కానీ సత్పురుషుని దగ్గర ఉంటాడు. అంటే ఇది చెప్పేది ఇప్పుడున్న మనుషుల యొక్క మనస్తత్వానికి తగ్గట్టుగా చెప్పేది. ఇప్పుడున్న మనుషుల మనస్తత్వాలు ఇలా ఉన్నాయి. ఏదో వస్తదన్న ఆశతో వచ్చి వింటున్నాడు తప్ప ఆ మహానుభావుడిలా ఒక్కరోజు బతుకుతా కాదు, ఇరవై గంటలు బతుకుతా కాదు, పది గంటలు బతుకుతా కాదు, ఐదు గంటలు బతుకుతా కాదు, గంట బ్రతుకుతా కాదు, ఇరవై నిమిషాలు బ్రతుకుతా కాదు, పది నిమిషాలైనా బ్రతుకుతా కాదు, ఒక్క నిమిషమైనా బ్రతుకుతా అన్నవాడు ఉన్నారా? ఒక్క నిమిషం మహాత్ములు ఎలా బ్రతికారో అలా బ్రతుకుతా అంటే ఏంటి ఆ బ్రతుకు బ్రతికేది? ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఇష్టదైవ ప్రార్థన చేయడమే మహాత్ములు అనుసరించిన తీరు. ఆ రీతిగా నేను బ్రతకాలనుకోవడం లేదు అంటే మీరు అనవచ్చు, అయ్యా నేను ఉంటున్నాను అనవచ్చు. ఇప్పుడు కాదు ఉండేది. ఒక్క నిమిషం అన్న మాట దేనికి అన్వయిస్తారంటే, ఓ పది మంది వచ్చి నిన్ను తిడుతుండగా అక్కడ ఒక్క నిమిషం పాటు నోరు మూసుకొని బ్రతకడం, అది బ్రతుకు. అంతా బాగున్నప్పుడు నోరు మూసుకొని ఉండి నేను బ్రతికాను గంట అనడం గొప్పతనం కాదు. నిన్ను విమర్శించి నిన్ను తిట్టారో కొట్టారో ఏదో నీకు జరుగుతుంది, ఆ సమయమున నీవు నోరు మూసుకుని క్షణకాలం ఉండగలుగుతావా? నిమిషం పక్కన పెట్టు, క్షణకాలం ఉండగలుగుతావా? ఉండలేవు. ఇక్కడ పోతుంది మనుష్యుడి యొక్క భగవత్ సంబంధం. కాబట్టి మనము ఎటువంటి వ్యక్తులతో కలిసి ఉంటారో మన జీవితము కూడా అటువంటి బాటలోనే నడుస్తూ ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా మనిషి తనంత తానుగా భగవత్ సంబంధం కలిగినటువంటి ఎవరో ఒక మహాపురుషునితో పరిచయంను పెంచుకోవాలి. వారింటికి వెడితే వారు మిమ్మల్ని మీ పేరు పెట్టి రండి అని ఆహ్వానించి కాసేపు మీతో గడపగలిగినటువంటి చనువు మీరు సంపాదించుకోగలగాలి. మనలో ఉండాల ఆలోచన. ఒక సత్పురుషునితో సత్సాంగత్యాన్ని ఏర్పరచుకుంటే, వారితో మాట్లాడితే చాలు. అప్పుడు మనకు కూడా జ్ఞానం అనేటువంటిది అపారంగా పెరిగిపోతుంది. అలాంటి జ్ఞానము కలిగినటువంటి ఎదుటివారి ఎవరైనా సద్భావనతో కూడినప్పుడు నీ ఆలోచన కూడా సద్భావన వైపు నిలబడాలి. అయితే ఇక్కడ కంసుడు పూతన, తృణావర్తుడు, దేవకాసురుడు, గార్ధబాసురుడు వంటి దుర్మార్గ ప్రవృత్తి కలిగినటువంటి వారితో స్నేహం చేశాడు. వాళ్ళను పిలిచాడు. ఒక సత్పురుషుణ్ణి పిలవలేదు ఇక్కడికి. సత్పురుషుణ్ణి పిలిస్తే అతను చెప్పే మంచి మాటలు వింటే తనలో ఏమైనా మార్పు వస్తుంది. అలా చేయలేదు. అతడు పిలిచినటువంటి వారు పరమ దుర్మార్గులు. ఒకరు పూతన, తృణావర్తుడు, దేవకాసురుడు, గార్ధబాసురుడు వంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు పిలిచాడు. రాజు దుర్మార్గుడై దౌర్భాగ్యుడై చేరాని పనులంటిని చేస్తున్నట్లయితే ప్రజలకి ఏం కలుగుతుంది? భయము కలుగుతుంది. రాజు సన్మార్గములో ఉన్నాడనుకోండి, ప్రజలు భయము లేకుండా సుభిక్షంగా ఉండగలుగుతారు. కాబట్టి ఇప్పుడు కంసుడు ఏ ఏం చేశాడు? వారందరినీ కూర్చోబెట్టి విషయమును చెప్పారు. మీరు అందరూ